బుచ్చిరెడ్డిపాలెం నూతన తహశీల్ధార్ గా అంబటి వెంకటేశ్వర్లు బాధ్యతలు స్వీకరించారు. ఈయన ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో పనిచేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెవెన్యూ సమస్యలు, భూ సమస్యలు పరిష్కారం చూపుతానని ఆయన తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం నూతన తహశీల్ధార్ గా అంబటి వెంకటేశ్వర్లు బాధ్యతలు స్వీకరించారు. ఈయన ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో పనిచేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెవెన్యూ సమస్యలు, భూ సమస్యలు పరిష్కారం చూపుతానని ఆయన తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం నుంచి బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్గా పదవి బాధ్యతలు స్వీకరించాను. ఏదైనా ఈ మండలంలో రెవెన్యూకి సంబంధించి నా దృష్టికి వచ్చిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా సర్వేకి సంబంధించి కానీ, లేకపోతే హౌస్ సైట్స్కి సంబంధించి కానీ, లేకపోతే మిగతా ఇష్యూస్కి సంబంధించి ఏదైనా కూడా త్వరగా పరిష్కరించడానికి కృషి చేస్తాను. ఏదైనా ప్రజలకి సమస్యలు ఉంటే ఈ ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక ద్వారా లేదా మీకోసం వీటన్నిటి ద్వారా నా దృష్టికి వచ్చిన సమస్యలను సాధ్యమైనంత త్వరలో పరిశీలించి వాటిని పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తాను.